డ్రాగన్ రైజింగ్ సన్ ఆగ్రహంతో ఊగిపోతున్నాయి. ఏమైనా మాట్లాడు, ఆ విషయంలో మాత్రం జోక్యం చేసుకోవద్దని చైనా వార్నింగ్ ఇస్తుంది. మా మనుగడకు ముప్పు ఏర్పడితే ఊరుకునేది లేదని జపాన్ మండిపడుతుంది. రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు విమానాల రాకపోకలను నిలిపేసే స్థాయికి చేరుకున్నాయి. రాయబారులకు ఇరు దేశాలు సమన్లు జారీ చేశాయి. చైనా కోస్ట్ గార్డు నౌకలు జపాన్ దీవులను చుట్టేశాయి. అందుకు ప్రతిగా జపాన్ యుద్ధ విమానాలను యాక్షన్లోకి దించింది. ఏ దేశము వెనక్కి తగ్గడం లేదు. సై అంటే సై అంటున్నాయి. అసలు రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలకు కారణమేంటి? జపాన్ ప్రధాని టకాయిచి చేసిన వ్యాఖ్యలే డ్రాగన్ ఆగ్రహానికి ఆజ్యం పోసాయా? Let's watch.
Taiwan యుద్ధంలోకి జపాన్ ఎంట్రీ ఇస్తుందా? జపాన్కు చైనీయులను బీజింగ్ వెళ్ళొద్దంటుందా? చైనాతో కయ్యానికి జపాన్ సిద్ధమైందా? ఇండో పసిఫిక్ తీరంలోని రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు తీవ్రమయ్యాయి. తైవాన్ అంశం dragon country, sun rising country మధ్య టెన్షన్స్ రైజ్ చేసింది. రెండు వారాల్లో ఇరు దేశాల మధ్య దౌత్యపరమైన ప్రతిష్టంభనకు దారితీసింది. ఈ ప్రతిష్టంభన జపాన్, చైనా మధ్య నెలకొంది. రెండు దేశాలు రాయబారులకు సమన్లను ఇచ్చుకున్నాయి. ప్రయాణ మార్గదర్శకాలతో కూడిన హెచ్చరికలను జారీ చేశాయి. ఇప్పుడు తీర ప్రాంత గార్డ్షిప్లు నిఘాను పెంచాయి. దీనికి జపాన్ మార్కెట్లు ప్రతిస్పందించాయి. అసలు రెండు దేశాల మధ్య ఏం జరుగుతుంది? ఎందుకు రెండు దేశాల ఆగ్రహానికి గురవుతున్నాయి? ఈ రెండు దేశాల ఘర్షణ తూర్పు ఆసియాపై ఎలాంటి ప్రభావం చూపబోతుంది? చైనా, జపాన్ మధ్య ఘర్షణలు ఎక్కడి నుంచి ప్రారంభమయ్యాయో ఇప్పుడు చూద్దాం. ప్రస్తుతం జపాన్కు కొత్త ప్రధానిగా సానే టకాయిచి బాధ్యతలను చేపట్టారు. నవంబర్ ఏడున ఆమె జపాన్ పార్లమెంటులో ప్రసంగించారు. ఈ సందర్భంగా టకాయిచికి ఓ ప్రశ్న ఎదురైంది. ఆ ప్రశ్న ఏమిటంటే, ఒకవేళ తైవాన్పై చైనా దాడి చేస్తే జపాన్ ఎలా స్పందిస్తుంది? తైవాన్పై చైనా దాడి చేస్తే అది జపాన్ మనుగడకు ముప్పు కలిగించే పరిస్థితి అవుతుందని టకాయిచి తెలిపారు. ఈ ఒక్క మాట డ్రాగన్ తోకకు నిప్పు పెట్టినట్టయింది. చైనా ఆగ్రహంతో ఊగిపోయింది. అయితే తైవాన్పై దాడి చేస్తే జపాన్ మనుగడకు ముప్పు ఎలా కలుగుతుంది అన్నది ఇక్కడ మ్యాటర్ కాదు. కానీ జపాన్ మనుగడకు ముప్పు కలిగితే ఏం చేస్తారన్నదే అసలు మ్యాటర్. జపాన్ మనుగడకు ముప్పు కలిగితే సైనిక దాడికి ఆ దేశం దిగుతుంది. అంటే తైవాన్పై చైనా దాడి చేస్తే జపాన్ మిలిటరీ యాక్షన్లోకి దిగుతుందని దాని అర్థం. ఒక రకంగా చైనాకు ఇది వార్నింగ్. జపాన్ ప్రధాని సమాధానంతో నిప్పును రాజేస్తుంది. దీని అర్థం చేసుకోవాలంటే ముందు రెండు పాయింట్లను తెలుసుకోవాల్సి ఉంటుంది. మొదటి అంశం, జపాన్ శాంతికాముక దేశం. మిలిటరీని ఎప్పుడు వినియోగించాలనే దానిపై జపాన్ రాజ్యాంగం పరిమితులను విధించింది. అయితే రెండు వేల పదిహేనులో జపాన్ కొత్త చట్టం తెచ్చింది. ఈ చట్టం ఓ మిలిటరీ వినియోగానికి ఓ మినహాయింపునిచ్చింది. ఈ మినహాయింపు ప్రకారం జపాన్ మనుగడకు ముప్పు ఏర్పడినప్పుడు పోరాటానికి దిగొచ్చు, మిలిటరీని యాక్షన్లోకి దించవచ్చు. సింపుల్గా చెప్పాలంటే జపాన్కు ప్రమాదం ఏర్పడితే సైన్యాన్ని దించుతుందన్నమాట.
ఇక రెండో పాయింట్ ఏంటో చూద్దాం. గతంలో ఏ జపాన్ ప్రధాని కూడా ఇంత బహిరంగంగా తైవాన్ అంశాన్ని ప్రస్తావించలేదు. గతంలో ప్రధానులు ఇలాంటి ప్రశ్నలు ఎదుర్కొన్నా వాటిని సమాధానమిచ్చేందుకు నిరాకరించేవారు. తమ విధానాన్ని వ్యూహాత్మక అస్పష్టతగా పేర్కొనేవారు. అంటే జపాన్ వైఖరిని స్పష్టంగా వెల్లడించరాదన్నదే వారి లక్ష్యం. ఒక రకంగా చెప్పాలంటే డ్రాగన్ను రెచ్చగొట్టకుండా ఉండడమే. కానీ ప్రధాని టకాయిచి మాత్రం ఈ అంశాన్ని ఓపెన్గానే చెప్పేశారు. దీంతో ఆగ్రహానికి గురైన చైనా వెంటనే స్పందించింది. బీజింగ్లోని జపాన్ రాయబారికి సమన్లను జారీ చేసింది. టకాయిచి వ్యాఖ్యలు రెచ్చగొట్టేలా ఉన్నాయని బీజింగ్ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఒసాకాలోని చైనీస్ అధికారి మరో అడుగు ముందేశాడు. తనకు తానుగా వచ్చి ఇరుక్కున్న చెత్త మెడను నరికేయాలంటూ సోషల్ మీడియాలో పోస్టు చేశాడు. ఆ తర్వాత సదరు పోస్టును తొలగించారు. కానీ అప్పటికే డ్యామేజ్ జరిగిపోయింది. టోక్యోలోని చైనా రాయబారికి జపాన్ సమన్లు జారీ చేసింది. ఒసాకా అధికారి వ్యాఖ్యలు అత్యంత దారుణమైనవంటూ మండిపడింది. ఆ తర్వాత జపాన్పై బీజింగ్ ఒత్తిడి పెంచే చర్యలకు దిగింది. జపాన్కు వ్యతిరేకంగా ప్రయాణ మార్గదర్శకాలను జారీ చేసింది. జపాన్ సందర్శనకు వెళ్లొద్దంటూ తమ పౌరులకు చైనా వార్నింగ్ ఇచ్చింది. జపానీయులు చైనీయుల మధ్య ఉన్న సహృద్భావాన్ని జపాన్ ప్రధాని చెరిపివేశారని బీజింగ్ ఆరోపించింది. జపాన్కు వెళ్లే విమానాలను చైనీస్ విమానయాన సంస్థలు రద్దు చేశాయి. ప్రయాణికులకు పూర్తిగా టికెట్ డబ్బులను వెనక్కిచ్చేశాయి. దీని ప్రభావం వెంటనే జపాన్లో కనిపించింది. జపాన్ స్టాక్ మార్కెట్లో టూరిజం, రిటైల్ స్టాక్స్ కుప్పకూలాయి. ఎందుకంటే చైనా పర్యాటకులతో జపాన్కు భారీగానే ఆదాయం వస్తుంది. ఏటా వందల కోట్ల డాలర్లను జపాన్కు చైనీయులు తీసుకొస్తున్నారు. ఒకవేళ చైనా ట్రావెల్ బ్యాన్ కొనసాగితే జపాన్కు పద్నాలుగు వందల కోట్ల డాలర్ల నష్టం వాటిల్లే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. చైనా వార్నింగ్పై జపాన్ ఏమంటుంది? బీజింగ్ చర్యలు రెండు దేశాల సంబంధాలను దెబ్బతీస్తాయని టోక్యో మండిపడింది. జపాన్కు చైనీయులు వెళ్లొద్దంటూ బీజింగ్ చేసిన ప్రకటన రెండు దేశాల మధ్య రాకపోకలకు అంతరాయం ఏర్పరుస్తుందని Japan chief cabinet secretary Minoru Kihara విమర్శించారు. రెండు దేశాల విద్యార్థుల చదువులు, పర్యాటకం దెబ్బతింటాయన్నారు. రెండు దేశాల విస్తృత విధానాలకు చైనా తీరు విరుద్ధమని కిహారా స్పష్టం చేశారు. నాయకులు ధృవీకరించిన వ్యూహాత్మక పరస్పర ప్రయోజనకర సంబంధాలను ప్రోత్సహించాల్సిన అవసరముందని జపాన్ చీఫ్ క్యాబినెట్ సెక్రటరీ తెలిపారు. కానీ డ్రాగన్ కంట్రీ మాత్రం ఓ పద్ధతిలోనే స్పందిస్తుంది. తైవాన్పై ఏ దేశం వ్యాఖ్యలు చేసినా చైనా తీవ్రంగానే స్పందిస్తుంది. కొన్ని నెలల క్రితం తైవాన్ విషయంలో ఫిలిప్పీన్స్ అధ్యక్షుడు వ్యాఖ్యలు చేశారు. అప్పుడు కూడా చైనా ఈ రకంగానే స్పందించింది. ఫిలిప్పీన్స్ రాయబారికి సమన్లను జారీ చేసింది. ఆ తర్వాత హద్దులో ఉండాలంటూ మనీలాకు చైనా హెచ్చరించింది. ఇప్పుడు జపాన్ విషయంలోనూ చైనా అలాగే వ్యవహరిస్తుంది. ఎందుకంటే తైవాన్ అంశం చైనా నాయకత్వానికి అత్యంత సున్నితమైనది. చైనా పాలసీ ప్రకారం తైవాన్ను తమ భూభాగంగానే బీజింగ్ పరిగణిస్తుంది. అందులో భాగంగానే తైవాన్ను తమ భూభాగంలోకి కలుపుకోవడమే లక్ష్యంగా చైనా యత్నిస్తుంది. ద్వీప దేశాన్ని సొంతం చేసుకునేందుకు మిలిటరీ చర్యకు సైతం వెనకాడేదే లేదని చైనా తేల్చి చెబుతుంది. ఈ నేపథ్యంలో జపాన్ ప్రధాని చేసిన వ్యాఖ్యలు చైనాలో మంట పుట్టించాయి. దీంతో డ్రాగన్ ఆగ్రహంతో ఊగిపోయింది.
నిజానికి అమెరికాతో చైనాకున్న వైరంలో తైవాన్ ఒకటి. తైవాన్పై చైనా దాడికి దిగితే ఊరుకునేది లేదని అమెరికా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు బైడెన్ వార్నింగ్ ఇచ్చారు. అప్పట్లో అమెరికన్ నాయకులు తైవాన్లో పర్యటించడమే పనిగా పెట్టుకుని డ్రాగన్ను కుతకుతలాడేలా చేశారు. దీంతో అమెరికాపై చైనా నిప్పులు చెరిగింది. నిప్పుతో చెలగాటమాడొద్దంటూ వార్నింగ్ ఇచ్చింది. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ వచ్చాక కూడా తైవాన్ అంశంపై చైనా, అమెరికా మధ్య వివాదం రగులుతుంది. తాజాగా జపాన్ ప్రధాని టకాయిచి చేసిన వ్యాఖ్యలతో తైవాన్ వివాదం మళ్లీ తెరపైకి వచ్చింది. ఇప్పుడు చైనీస్ తీర ప్రాంత గస్తీ దళానికి చెందిన నౌకలు యాక్షన్లోకి దిగాయి. ఇప్పుడు ఈ నౌకలు షెంకాకు దీవుల చుట్టూ చక్కర్లు కొడుతున్నాయి. షెంకాకు దీవులు వివాదాస్పదమైనవి. ఈ దీవులను ప్రస్తుతం జపాన్ నియంత్రణలో ఉన్నాయి. కానీ అవి తమవని చైనా వాదిస్తుంది. అంతేకాదు, యునగుని దీవి సమీపంలో చైనా డ్రోన్ చక్కర్లు కొట్టింది. యునగుని దీవి కూడా జపాన్కు చెందినదే. ఇది తైవాన్కు అత్యంత సమీపంలో ఉంటుంది. చైనా డ్రోన్ రావడంతో జపాన్ ఫైటర్ జెట్లు యాక్షన్లోకి దిగాయి. చైనా, జపాన్ మధ్య ఉద్రిక్తతలను తైవాన్ నిశితంగా పరిశీలిస్తుంది. చైనా తీరును తైవాన్ ఖండించింది. డ్రాగన్ చర్యలు ప్రాంతీయ శాంతికి తీవ్ర విఘాతం కలిగిస్తాయని తైపీ ఆందోళన వ్యక్తం చేసింది. చైనా, జపాన్ ఉద్రిక్తతల ప్రభావం తైవాన్లోనూ కనిపించింది. తాజాగా తైవాన్ తన పౌరులకు కరదీపికలను అందించింది. ఏమిటా కరిదీపికలు అంటే పౌర రక్షణకు సంబంధించినవి. ఒకవేళ చైనాతో యుద్ధమే మొదలైతే ఏం చేయాలి, ఎక్కడ తలదాచుకోవాలి వంటి అంశాలు ఈ కరదీపికలో ఉన్నాయి. నిజంగానే తైవాన్పై చైనా యుద్ధానికి దిగుతుందా అంటే దిగొచ్చు, దిగకపోవచ్చు. కానీ తైవాన్ మాత్రం ఆందోళనకు గురవుతుంది. అందుకే ఆ దేశం వ్యూహాత్మక నిర్ణయాలు తీసుకుంటుంది. ఇక తైవాన్ విషయంలో జపాన్ తన ధోరణిని మార్చుకుంది. బీజింగ్ వ్యవహారంలో జోక్యం చేసుకుని డ్రాగన్కు జపాన్ కళ్లెం వేసింది. జపాన్ వస్తుందంటే తైవాన్పై చైనా అంత ఈజీగా దాడి చేయదని మాత్రం స్పష్టంగా చెప్పవచ్చు.